Hi everyone, welcome back to my channel and Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఫుల్గా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ప్రశాంతంగా ఉందండి, గాలులు వీస్తూ కూడాను. బట్ కొంచెం ప్రాబ్లం కూడా ఉంది. ఏంటంటే పిల్లల స్కూల్కి ఇంకా సెలవు లేదు. సో అలాగే ఇంకా బట్టలు అవి కూడా డ్రై అవ్వట్లేదు కదా. 1 వీక్ నుంచి అలాగే స్టాక్ అడిపోయి ఉండిపోయాయి అనమాట. ప్రతి వ్లాగ్లో చెప్తూనే ఉన్నాను. మా పిల్లలు అయితే బెడ్ అంతా స్టోర్ రూమ్ చేస్తామని తిడుతున్నారు. ఇవన్నీ కూడా బట్టలు ఆరేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు అన్నీ కూడా క్లీనింగ్ చేసేసి బయట అయితే ఇంకా అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుని, ఎందుకంటే వర్షం పడుతూ ఉంది, అందుకే మట్టి మట్టిగా ఉంది. దట్టు మా లూసి రూబీ కొంచెం టాయిలెట్ అవి వేసేయడం వల్ల ఇంకా అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను.
వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మొబైల్ ట్రైపాడ్కి పెడదాం అనుకుంటున్నాను కానీ అస్సలు పని చేయట్లేదండి. సో ఈరోజు అయితే టైం వచ్చేసి 9:30 అవుతుందన్నమాట. ఇప్పుడే పూజ అయితే చేసుకున్నాను. సో ప్రశాంతంగానే, ఎందుకంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ అవ్వలేదన్నమాట. బయట వర్షం ఇంకా బాగా గాలి వేస్తుంది. బయట అంతా కూడా మెట్లు అవన్నీ కూడా వాటర్ వేసేసి క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం అంతా సందు అవన్నీ కూడా క్లీన్ చేసి ఇల్లు మొత్తం మోపు పెట్టుకున్నాను. రేపు ఎలాగో గురు పౌర్ణమి కదా, సో అన్నీ కూడా నీట్గా పెట్టుకున్నాను. బెడ్రూమ్ ఒకటి పెట్టాలన్నమాట. పిల్లలు ఇప్పుడు స్కూల్ అయితే ఈరోజు హాలిడే, ఇంకా అందుకోసం అయితే ఇంకా అన్నీ లేట్ లేట్గా చేశాను. వంట చేసేసిన తర్వాత నేను మొబైల్ చూసుకోలేదు, వాట్సాప్. సో నైటే అప్డేట్ అయితే వచ్చింది, చూడలేదు. నేను యాజ్ యూజువల్ వంట అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇంక తర్వాత తెలిసేసరికి ఇంక టిఫిన్ అది లేట్గా చేసి ఇంక పూజ అయితే ఇప్పుడు చేసుకున్నాను. సో ఇక్కడే కూర్చొని పోయాను అనమాట. బ్లాగ్ అయితే బయట అయితే కూల్గా ఉంది క్లైమేట్, బట్ నేచర్ని ఎంజాయ్ చేసేంత టైం సరిపోవట్లేదు అనమాట. ఇప్పుడు మొత్తం నేను పిల్లలకి వేసి ఇచ్చేసాను, మా వారికి వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే ఇంకా బయట అయితే మొబైల్ పెట్టుకుంటున్నారు. పూజ చేసుకునేవారు అనేసి లోపలికి బెడ్రూమ్లో వేసి డోర్ వేసేసాను అనమాట, టీవీ చూడమని. ఇప్పుడైతే నేను టిఫిన్ వేసుకు తింటాను. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తాను. ఎవ్రీ సాటర్డే క్లీన్ చేస్తాను కదా, దాన్ని కొంచెం నీట్గా తుడిచేసుకొని పెట్టేసుకుంటే పని అయిపోతుంది. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నానండి, అస్సలు ఆరట్లేదు. ఆ బట్టలన్నీ స్టాక్ అయితే సో చిల్డ్రన్ బెడ్రూమ్స్లో వేసేసాను. అది నైట్ మా వారు చూసి ఇది బెడ్రూమ్లో లేదు స్టోర్ రూమ్లో ఉందని తిట్టారనమాట. సో అవన్నీ ఏం చేయాలి, స్మెల్ వచ్చేస్తున్నాయి, ఎండ కూడా రావట్లేదు. అసలు ఎప్పటి నుంచి 1 వీక్ 10 డేస్ నుంచి అలా మబ్బు వర్షంలానే ఉంది. కాల్ వచ్చినట్టుంది, సారీ. ఇంకా అందుకోసం అయితే అవ్వట్లేదు అనమాట. సో ఇది ఈ రోజైతే నాకు అసలు మొబైల్ ఇవ్వరు. ఈ వీడియో ఎప్పుడు ఎడిటింగ్ చేయాలో అప్లోడ్ చేయాలో. సో హాలిడే వస్తే ఇంక ఇదే తలనొప్పి అనమాట. మా చిన్నోడితో అస్సలు పడలేమండి. సో ఆడ ఇంక అల్లరి అయితే మామూలుగా ఉండదు.
హెడేక్ వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు అసలు మార్నింగ్ అయితే చాలా పెద్ద పెద్ద గాలి, ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత ఘోరంగా ఉందంటే వర్షం, అలా చినుకులు పడుతున్నాయి, పెద్ద వర్షం కూడా కాదు. ఇప్పుడైతే ప్రశాంతంగా అయితే పూజ అయిపోయింది. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుని అప్పుడే ప్రశాంతంగా కూర్చొని తింటాను. యాక్చువల్గా పిల్లలకి మాకు పప్పు టమాటా చేసాను, కాకపోతే మళ్ళీ పెసరపప్పు వండాలన్నమాట. మా వారికి ఇష్టం ఉండదు, మామిడికాయ వేసి వండుతాను అనమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
సో మార్నింగ్ నుంచి అసలు వ్లాగ్ ఏం కంటిన్యూ చేయలేదనమాట. ఇంకా పడుకుని పోయాను ఎర్లీగా లేవడం వల్ల. ప్రశాంతంగా పూజ చేసేసుకుని వంట, అదే యాక్చువల్గా స్కూల్ ఉందనుకొని మొత్తం వంట అంతా కంప్లీట్ చేశాను. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత తెలిసింది హాలిడే అనేసి. నైటే 11 పెట్టారంట. నేను ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజాము లేచిన వెంటనే మొబైల్ ఏమీ చూడను, డైరెక్ట్గా వచ్చేస్తాను అనమాట. వచ్చేసి బయటంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకొని ఫ్రెష్ అయిపోతాను అంతే, మొబైల్ అస్సలు చూడను. సో ఇంకా అందుకోసం ఇంకా స్కూల్ ఉందని వంట అయిపోయాక తెలిసిందనమాట. అయ్యో ప్రశాంతంగా ఒక 1 అవర్ పడుకుందని అనిపించింది. సో ఎందుకైనా ఇంకా పర్లేదు, వంట తొందరగా అయిపోతే ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది కదా. ఇంక మధ్యాహ్నం అయితే పిల్లలు ఎక్కడికో బయటికి వెళ్ళారు, సైకిల్ రిపేర్ ఏదో వచ్చిందనేసి పడుకుని పోయాను అనమాట. పడుకుని పోయి సాంగ్స్ పెట్టుకుని అలా పడుకుని పోతే మా వాడు వచ్చి బనానాస్ పెట్టాను కదా ఫ్రైడే రోజున, సాటర్డే రోజున, అవైతే రోజ్ మిల్క్ వేసి మిల్క్ షేక్ ఆ జ్యూస్ చేసి బనానా రోజ్ మిల్క్తో చేశాడనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది. మా వాడు జ్యూసులు చాలా బాగా చేస్తాడనమాట. ఇంకా అది తెచ్చిన తర్వాత చేసి నన్ను లేపాడనమాట, మమ్మీ జ్యూస్ అనేసి. అబ్బా ఎంత ప్రశాంతంగా అనిపించింది. అలా రెగ్యులర్గా చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే వాడు జ్యూస్ తప్ప ఇంకే పని చేయడనమాట. ఓన్లీ తిండి విషయంలో అయితేనే హెల్ప్ చేస్తాడు, లేదంటే లేదు. సో ఇంకా నేను లేచేసి ఇంకా జడాది వేసుకొని ఇంకా బయటంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎప్పటికప్పుడు స్టిక్ పెట్టి తుడవాల్సి వస్తుంది, ఎందుకంటే ఈ వర్షానికి ఈగలు దోమలు ఏమి రాకుండాను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి హాల్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ లోపు మా వాళ్ళు ఏదైనా స్నాక్ చేయమంటే ఇంకా పకోడీ వేస్తున్నాను. ఈ వర్షాల్లో ఈ మధ్య వెయ్యట్లేదు, ఈవినింగ్ స్నాక్ ఏమి చెయ్యట్లేదు అనమాట. ఎందుకంటే నాకు వంట టిఫిన్ ఇవే సరిపోతున్నాయి. ఏదో ఒకటి టిఫిన్ ఈవినింగ్ టైంలో చేస్తే తినేస్తున్నారు. ఇంకా స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయట్లేదు, అంత టైం ఉండట్లేదు, నాకు అంత ఓపిక ఉండట్లేదు. సో ఇలా నీట్గా మోపు అయితే పెట్టేసుకున్నానండి. సో ఇదంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టేసి గిన్నెలన్నీ వాష్ చేసుకోవాలి. ప్రశాంతంగా టీ పెట్టుకుని తాగేసి, బయట కూడా బాగా చిరాగ్గా ఉంది, అందుకే నీట్గా కడిగేసాను అనమాట. వీళ్ళేమో ఇక్కడ ఇది షాప్లోదండి, పాత సోఫా అండి, తీసుకొచ్చి బయట వేసారు. దాన్ని కొంచెం రిపేర్ చేసి లోపల తెచ్చుకుందాం అనేసి ఉంది. అది మంచిగా కొత్తగా చేసుకునేసి, బాగా ఓల్డ్ అలానే మొత్తం పాడైపోయింది అనమాట. సో ఇంకా బయట వాళ్ళు ఇంకా బయట హోంవర్క్లు అవి చేసుకోవడానికి బాగానే ఉంటుంది కదా అనేసి ఇంకా అలానే ఉంచేసాము. నాకు హాల్లో స్పేషియస్గా ఉంటే ఇష్టం, బట్ మా వారికి సోఫా సోఫా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది అనమాట. ఏం చేయలేము, ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళది. కాకపోతే నాకు క్లీనింగ్కి అవంతా కూడా కొంచెం స్పేషియస్గా ఉంటే ఖాళీగా నాకు ఇష్టం అనమాట. ఇంట్లో ఎక్కువ ఇంపార్టెంట్ థింగ్సే తప్ప అన్నెసెసరీ థింగ్స్ అనవసరం అనిపిస్తుంది. కాకపోతే మా వారికి చాలా ఇంట్రెస్ట్. సో మా వాళ్ళకైతే ఇంకా పకోడీ వేసి ఇచ్చేసాను. హాలిడే అయినా సరే హోంవర్క్లు అయితే ఎక్కువ ఇస్తున్నారు, ఇంకా క్లాసెస్లు అయితే ఎక్కువ ఉంటున్నాయి కదా. వాళ్ళు కూడా ఇంకా 8th class 9th class ఉన్నారు కాబట్టి హోంవర్క్లు ఎక్కువ ఉంటాయి. సో ఈ లోపు అయితే ఇంక స్నాక్స్ చేసేస్తే అలా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏదో వేసాను. ఈవినింగ్ ఇంకా మా వాడు ఈవినింగ్ అయ్యేటప్పటికి మొత్తం కబోర్డులు షెల్ఫ్లన్నీ నీట్గా వేస్ట్ ఐటెంలు అన్నీ తీసేద్దామని ఫిక్స్ అయ్యాడండి. ఇంక నేను కూడా సర్లే సర్దుకో, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయక, నాకు ఓపిక లేదనేసి మా వాడికి మా వారికి అప్పచెప్పేసాను అనమాట. ఆయనేమో ఆయనకు సంబంధించిన వస్తువులన్నీ తీసేసి వేరే చోట, మా వాడైతే నాకు సంబంధించినవి అన్నీ తీసేసి ఒక చోట అన్నీ సర్దుతున్నాడు. సో ఈ లోపు నేనైతే బియ్యం రవ్వ ఉప్మా చేశానండి. ఎందుకంటే మార్నింగ్ వడ ఏదో చేశాను, ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా పకోడీ చేశాను లంచ్కి, సారీ ఈవినింగ్ స్నాక్స్కి, ఇంకా నైట్ సింపుల్గా చేసేసాను. సో ఒకవేళ మా వారు తినకపోతే కనుక ఇడ్లీ పిండి ఉంది, దాన్ని అయితే మినపట్లు అయితే వేస్తాను. మాకైతే బియ్యం ఉప్మా అయితే వేడివేడిగా తినేస్తామన్నమాట. ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి ఏదో ఒకటి చేస్తాను. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా పనులు చేసి చేసి ఇంకా నైట్కి అయితే ఓపిక అయిపోతుంది అనమాట. ఇంట్రెస్ట్గా లేదంటే వాళ్ళకి నచ్చింది చేస్తాను. కాకపోతే మార్నింగ్ హెవీ చేసినప్పుడు అయితే ఈవినింగ్ టైంలో అసలు చేయబుద్ధి కాదు ఒక్కొక్క రోజు అయితేను. సో ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే జడ అయితే వేసేసుకున్నానండి. పడుకొని లేచేసరికి నా ఫేస్ అయితే ఇలా అయిందనమాట. సో ఇంకా ఇప్పుడు ఇవంతా కూడా వాడు సర్దుకుంటున్నాడు. అవన్నీ తీసేసి మళ్ళీ ఎక్కడికో బయటికి వెళ్ళాడు సైకిల్ది గాలి కొట్టించడానికి. ఇద్దరు సైకిల్కి కూడా డైలీ 2 డేస్కి ఒకసారైనా 20 రూపీస్ అవుతున్నాయి. సో దానికోసం అయితే ఇంక మా వాడు ఇంకా వాడు 20 రూపీస్ దాపెట్టుకుని సో ఇంకా వాడు ఇంకా పంపు కొనేసుకున్నాడు అనమాట. ఇంకా డబ్బులు వేసి వాళ్ళ డాడీ అయితే పంపు కొని ఇచ్చేసాడు. సో ఇంకా ఆల్రెడీ ఉండింది, కాకపోతే సరిగ్గా పనిచేయట్లేదు, రిపేర్ అయిపోయింది అనమాట. ఇంకా కొత్త తీసేసుకున్నాడు డైలీ, ఇంకా ఇద్దరికి యూజ్ అవుతుంది కదా అనేసి.
స్నాక్స్ పకోడీ వేసేసి గాలి అలా మంచిగా వేస్తుంది చల్లగానే. బయట అయితే ఓల్డ్ సోఫా ఒకటి రిపేర్ చేయించుకుంటున్నాం అనమాట. హాల్లో వేసుకోవడానికి కొత్తదైతే బడ్జెట్ ఇప్పుడైతే అంత లేదు. సో హాల్లో వేసుకుందాం అనేసి అది వేసుకుంటున్నాం అనమాట. అక్కడైతే కూర్చున్నారు పిల్లలు. సో ఇప్పుడైతే నేను పిల్లలకి ఏదన్నా టిఫిన్ అంటే ఇంకా దోశ, ఇడ్లీ, మార్నింగ్ కూడా పెసరట్టు అది వేసాను పిల్లల కోసం. సో ఈరోజు స్కూల్ ఉందేమో వాళ్ళకి స్పెషల్గా చేద్దామనేసి. సో ఇంక ఇప్పుడు సింపుల్గా ఉప్మా చేసేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ కొంచెం కొంచెమే తీసాను, ఎందుకంటే పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు, వాళ్ళు అయితే ఇంక నాకు మొబైల్ ఇవ్వరు అనమాట. అందుకోసం అయితే కొంచెం కొంచెమే తీస్తున్నాను. వాళ్ళు ఇప్పుడే మార్కెట్కి వెళ్ళారు, నా చేతికి మొబైల్ వచ్చింది. సో అందుకోసం అయితే ఇది రేపైతే మోపు పెట్టేసుకున్నాను. మోపు పెట్టేసుకుని పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను అనమాట. ఆ గదులన్నీ కూడా మోపు పెట్టేసుకున్నాను. బయట అయితే కడగటం అయితే అవ్వలేదు, సోఫా అయితే అడ్డిగా ఉంది. అందుకోసం అయితేనే కుదిరితే నైట్ అయితే కడిగేసి పడుకుంటాను అనమాట. చూడాలి ఏమవుతుందో ఏంటో. సో నాకు ఎందుకు ఏదైనా ఫెస్టివల్ చిన్నగా అయినా సరే నీట్గా క్లీన్ చేసుకుని మంచిగా ముగ్గు పెట్టుకుంటేనే బాగున్నట్టు అనిపిస్తుంది. సో ఇది ఇక్కడ చూసారు, ఎయిర్ అంతా ఖాళీ అయిపోయింది, పోతుంది. సో ఈరోజు అయితే అస్సలు పడుకోలేదు. మా లూసీ రూబీకి ఫస్ట్ అన్నం పెట్టేసి ఇంకా నేనైతే పనిని కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పటికే 5:30 అయిపోయింది. సో ఇదంటే ఇవాళ వీడియో. ఈ మధ్య అయితే చిన్న చిన్న వ్లాగే తీస్తున్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye. So okay, maybe vlog అయినా తీస్తే ముందుగా అయితే వ్లాగ్ కలుపుతాను అనమాట. Okay, bye.